ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. చదువు, జ్ఞానం, కళలు, మాటలకు అధిపతి అయిన సరస్వతి మాత అనుగ్రహం ఎలా పొందాలి? చదువులో వెనకబడటం, ఏ విషయం గుర్తుండకపోవడం, ప్రయత్నం చేసినా ఫలితం రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నవారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. మీ పిల్లలకు జ్ఞాపక శక్తి పెరగడానికి, చదువులో చురుగ్గా ఉండడానికి ఈ నియమాలు పాటించండి. వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సరస్వతీమాత ఎవరు? పురాణాల ప్రకారం సరస్వతీమాత బ్రహ్మదేవుని మనస్సు నుండి ఆవిర్భవించిన దేవత. ఆమె చేతిలో పుస్తకం జ్ఞానానికి గుర్తు, వీణ కళలకు గుర్తు, అక్షమాల ధ్యానం, కమలం పవిత్రతకు గుర్తుగా ఉంటాయి. తెల్లని వస్త్రాలు ధరించిన సరస్వతీమాత మన ఆలోచనల స్వచ్ఛతకు ప్రతీకగా నిలుస్తుంది. సరస్వతీమాత అనుగ్రహం తగ్గడానికి గల కారణాలు: అబద్ధాలాడడం, చెడు మాటలు మాట్లాడడం, అశుద్ధమైన ఆలోచనలు, చదువుపై నిర్లక్ష్యం. ఇవన్నీ చేయడం వల్ల సరస్వతి కటాక్షం తగ్గుతుందని పురాణాలు చెబుతున్నాయి. మరి సరస్వతీమాత అనుగ్రహం పొందడానికి చేయవలసినవేంటో తెలుసుకుందామా? ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం. ఉదయం ఫోర్ థర్టీ టు సిక్స్ మధ్య చదువుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సరస్వతీ మంత్ర జపం. రోజుకు కనీసం పదకొండు లేదా ఇరవై ఒకటి సార్లు సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే మంత్రాన్ని జపించడం వల్ల మాత అనుగ్రహం పొందవచ్చు. పుస్తకాలను దేవతగా భావించాలి. బుక్స్పై కూర్చోవడం, పెన్స్ పడేసి నడవడం చేయకూడదు. మాటలలో శుద్ధి. అబద్ధాలు, తిట్లు, ఎదుటివారిని నిందించడం తగ్గిస్తే సరస్వతీమాత అనుగ్రహం స్వయంగా వస్తుంది. తెలుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల మాత అనుగ్రహాన్ని పొందవచ్చు. వసంత పంచమి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కూడా సరస్వతీమాత అనుగ్రహం పొందవచ్చు. ఈ రోజున అక్షరాభ్యాసం చేయించడం, పుస్తకాలకి పూజించడం, జ్ఞానానికి సంబంధించిన పనులు ప్రారంభించడం వల్ల, జపం వల్ల వంద రేట్లు ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, నోట్స్ లాంటివి దానం చేయడం వల్ల సరస్వతీదేవి సంతోషిస్తుంది. సరస్వతీమాత అనుగ్రహం అంటే కేవలం పూజ కాదు, శ్రమ, శ్రద్ధ, శుద్ధమైన ఆలోచనలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. కామెంట్స్లో జై సరస్వతీమాత అని టైప్ చేయండి. Please subscribe for more videos.